డాక్టర్ రమ్మంది, నెలకంత కదా రమ్మంది. ఇప్పుడు ఇంకా ఇరవై రోజులు కూడా కాలేదుగా. నువ్వు ఈ పది రోజులు ఏడుంటావు అని ఎట్టకొట్టి ఎలబుద్దామంటే నువ్వేం ఉండకపోతావు.
ఓయ్ బాయ్ చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు బాయ్.
అదే కదా, నెల అయినాకేనా మళ్ళీ వాళ్ళు అంతా అంటది పోయి మళ్ళీ అంటుంది.
సరే ఇప్పుడు సరే సరే నువ్వు చంద్రలో పని చూసుకో. సాయంత్రం అయితే సాయంత్రం, లేదంటే రేపు అయితే రేపు. నువ్వు చెప్తే మళ్ళీ నేను నాలుగు రూపాయలు తీసుకొస్తాను, సరేనా? ఇవాళ రేపు కావాలి చంద్రలో ఉండదు. వస్తాను అబ్బాయి అంటే
ఎడకొచ్చినా సరే ఆడికి వచ్చినా సరే వాటికి ఆందోళన ఉండి మళ్ళీ అది అటు ఇంటికాడ ఉంటే ఏదో ఒకటి చెయ్యాలి కదా కనీసం.
దా డ్రైవ్ చేయమ్మా, కార్ డ్రైవ్ చేయి. పని పని
మ్మ్.
బయటికి
పనిమ్మా, డ్రైవ్ డ్రైవ్ చేయి, పని పని కార్ పని నడుపు, కార్ నడుపు, నడుపు.
హారం కొట్టు.
బాగుందా?
హార్న్ కొట్టమ్మా.
హార్న్ కొట్టు, ఇదిగో ఇదిగో నొక్కు.
సెల్లు నొక్కినట్టు నొక్కపోతుంది.
నడుపుతావా? నడుపు, ఇదిగో ఇదిగో
మ్మ్. ఇంకెళ్ళిపోదమ్మా ఊరికి.
నడుపు, అదిగో
మ్మ్.
ఎంతసేపటికి నవ్వొచ్చిందమ్మా దగ్గర ఉంటే.
అదిగో నడుపుతుంది ఇంకా. రే రే అమ్మ కంటే ముందు నువ్వు నడపాలరా స్కూటీ
మరి ఇప్పుడు వాళ్ళు లేదు, వీళ్ళు ఇప్పుడు వాళ్ళు స్పీడ్గా కదా.
కదా. అమ్మకి అంత ధైర్యం లేదు.
అదేంటంటే అంటుంది, చిన్నప్పుడు అంటే మేము సైకిల్ కొని సైకిల్
మ్మ్.
సైకిల్ నేర్చుకుంటే మాకు అన్ని వచ్చాయి కదా.
నేర్పలేదా?
ఇక ఆ పెరిగితనం ఇప్పుడు కూడా ఉందంటున్నా.
కొని నేర్పలేదు, నేర్పలేదంట. అందుకని ఇప్పుడు బండ్లు రాలేదు,
అదే
సైకిల్ వచ్చినట్టు ఏం నేర్చుకునేవాళ్ళం కదా.
తొందరగా వచ్చేదంట సైకిల్. ఎక్కడున్నా?
వెళ్దామా ఇంకా?
బాయ్, మీ మామతో వెళ్ళిపో ఊరికి.
ఆచిపోదామా? ఆచిపోదామా?
అది అయిపోయింది.
మొన్న ఇలానే తీసుకెళ్ళినట్టయితే అలవాటు అయిపోయేది నీకు. నేను ఇదే చెప్పింది.
బాయ్ చిన్ని బాయ్. ఎక్కడికి వాళ్ళ అమ్మని చేస్తారు అందరు.
మ్మ్.
బాయ్. కొత్త కొత్తగా కనపడుతుంటే
ఇవాళ కూడా తీసుకురావటానికి వస్తానన్నాడు.
అయిపోయి ఉండాలి అని అన్నా.
సరేమ్మా.
చిన్నోడు
అన్నయ్య రమ్మందా వెళ్ళాను అన్నాడు. అంటే నువ్వు ఏం చెప్పలేదు కదా. ఇక అబ్బాయి పొద్దున కాంతూరు నుంచి వాడు వచ్చాడు.
అనిల్ ఉన్నాడు, రాజు ఉన్నాడు, ఇద్దరు ఉన్నారులే, ఇద్దరు ఉన్నప్పుడే.
అదేం చెప్పలేదు ఇప్పుడు అరగంట అయిపోతుంది.
దీ దీనికి బాగా ఇంట్రెస్ట్ ఉందమ్మా, ఇంట్రెస్ట్గానే ఉంది. అసలు క్విక్ అయ్యి అంటలేదుగా.
సరే బాయ్ నాన్న, మేము పోతున్నాంలే. మేము వెళ్తున్నాంలే. అయ్యి మేము వెళ్తున్నాం.
మీ అమ్మకి అమ్మమ్మకి బాయ్ చెప్పు, మన ఊరికి వెళ్దాం.
బాయ్ చిన్ని, బాయ్.
వాళ్ళు ఇద్దరు బాగా
ఇదిగా బాయ్.
బాగా.
అక్కళ్ళకి కావాల్సిన చదవే
సరేమ్మా. అమ్మమ్మ
వచ్చే
ఇంకా బాయ్ చెప్పు.
చిన్నగా తీసుకోండి.
మాడుకు నూనె పెట్టండి. అరే
లేచినా కాబట్టి అట్లా ఉంది పైన
కావాలంటే కావాలంటే తీస్తావు.
కూర్చుంటుందా?
కావాలని తగ్గించడం కదా, దానికి కూర్చోబెడదామని.
అమ్మా దరి కూర్చుంది.
కూర్చోబెడదామంటే చెప్తుంది.
లేదు లెక్క బాగానే ఉంది.
ఏం కాదులే.
బాగానే ఉంది.
కూర్చుందా?
ఇంక వెళ్దాం అయితే అమ్మా.
అది అత్త పిలుస్తుంది చూడు.
పడతావు పడతావు పడతావు.
అదే అదే అంటుంది.
ఒక నురిగిద్ది.
ఇదిగో అత్త పిలుస్తుంది చూడు.
ఉండు ఉండు, నేను ఇక్కడే ఉన్నా, కూర్చో.
కూర్చో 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 కూర్చోమ్మా, కూర్చో కూర్చో కూర్చో.
ఆ ఉన్నా.
సరే తీసుకోండి.
అయిపోయింది. చిన్నగా తీసుకో, తల తగ్గుతుంది.
మాడుకు నూనె పెట్టండి. బాయ్
ఏంటమ్మా? సరే ఇదిగో.
అమ్మమ్మ బాయ్ చెప్పు.
బాయ్
సరేనమ్మా, ఎండ
బాయ్. బాయ్.
బాయ్.
బాయ్ చెప్పు.
అడగకుండా చెప్పింది ఇప్పుడే బాయ్.
బాయ్. మళ్ళీ ఇంకోసారి చెప్పు. బాయ్. సరే, టైం లేట్ అవుతుందిలే మా మళ్ళీ. సరే బాయ్.
సరే అయితే
ఓయ్ బాయ్, లాస్ట్ టైం చెప్పు
బాయ్ అంటే
బాయ్.
ఒకసారి నా చెయ్యి వద్దంటే చెప్తావు ఒక్కసారి.
మనకు బళ్ళు వస్తే అంతే.
సరే అత్తయ్య. భార్గవి అటు పిల్లలు ఉన్నారు, అటు చూస్తుంది.
ఇటు చూడు, పిల్లలా
పిల్లలు సైకిల్ దొక్కుతున్నారులే, వాళ్ళని చూస్తుంది.
తిరిగిపోతుంది చూడు.
మీ అమ్మ వాళ్ళు ఇప్పుడే నేర్పిస్తారులేమ్మా సైకిల్.
బాయ్.
Bye bye.
సరే అమ్మా, పండి ఎంత జాగ్రత్త.
సరే జాగ్రత్త.
కాకుటూరి వారి పాలెం నుంచి అయితే బయలుదేరి నాగులుప్పలపాడు వైపు అయితే వస్తున్నాము. ఈ దారి వెంట ఈ ఒంగోలు బైపాస్ దగ్గర నుంచి ముందు వీడియోలో అయితే బైపాస్ వైపు నుంచి Pace college, Rice college, Valluramma temple, ఇట్లా టంగుటూరు టోల్ గేటు ఇట్లా అయితే ముందు వీడియోలు అయితే చేసాము. ఇది ఒంగోలు బైపాస్ నుంచి ఒంగోలు నుంచి నాగులుప్పలపాడు వైపు అయితే వీడియో చూపిద్దామని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ప్రతిమ అయితే వీడియో చేస్తుంది, నేనైతే డ్రైవింగ్ చేస్తున్నాను. ఇక్కడ లైవ్లో వాయిస్ చెప్పడం కుదరట్లేదు, అంటే సౌండ్ ఎక్కువగా వస్తుంది. అందువల్ల బ్యాక్గ్రౌండ్ వాయిస్గా వాయిస్ ఓవర్ అయితే చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ దాదాపు ఈ ఒంగోలు బైపాసు కొత్త బైపాస్ ఏదైతే ఉందో ఇది నిర్మాణం జరిగిన తర్వాత ఒంగోలు టౌన్ తోటి సంబంధం లేకుండా బయట వెహికల్స్ ఏవైతే ఉన్నాయో బయట జర్నీ చేసే వెహికల్స్, లాంగ్ జర్నీ వెళ్ళే వాళ్ళు దాదాపు చాలా తొందరగా అయితే ఒంగోలు టౌన్ అయితే క్రాస్ చేయటం జరుగుతుంది. ఈ ఆరు లైన్ల రోడ్డు చాలా బ్రహ్మాండంగా అయితే నిర్మించారు. ఇదైతే కింద లైను, కింద రైల్వే లైన్ అయితే ఉంది. ఈ రైల్వే ఫ్లైఓవరు, ఈ ఫ్లైఓవర్ కూడా చాలా బాగా అయితే నిర్మించారని చెప్పుకోవచ్చు. ఇక ఒంగోలు టౌను అయితే మనకి వ్యూ అయితే కనిపిస్తుంది, కొంచెం దూరంగా కనిపిస్తుంది, అంత నీట్గా అయితే కనిపించట్లేదు. ఇక కాకుటూరి వారి పాలెం గురించి మనం చెప్పుకోవాలంటే, నేను పుష్కరాలకి వెళ్ళబోయే ముందైతే మా అమ్మకి కొంచెం చెయ్యి గోడ ఫ్రాక్చర్ అయింది. ఎప్పుడంటే అది జనవరి నాలుగో తారీఖే అయింది. అది ఇప్పటి వరకు అయితే నేను వీడియో పరంగా అయితే ఎక్కడా చెప్పలేదు. జనవరి నాలుగో తారీఖు కొత్త సంవత్సరం వచ్చిన నాలుగు రోజులకే పొలం నుంచి వస్తూ బైక్ మీద జారి అయితే పడింది. అప్పుడు అదే రోజు సాయంత్రం నేను నాగులుప్పలపాడులో నుంచి చందలూరు వెళ్ళి అమ్మనైతే తీసుకొని వచ్చి హాస్పిటల్లో చూపించి కట్టు కట్టించి ట్రీట్మెంట్ అయితే తీ తీసుకున్నాము. దానికి సంబంధించి డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఎక్స్రే చేసి మేజర్ అయితే కాదులే, ఆపరేషన్ అంత అవసరం ఉండదు, మైనరు ఒక నెల రోజులు నలభై రోజులు అట్లా రెస్ట్ తీసుకుంటే సరిపోయిద్దని చెప్పి అమ్మకి ఫ్రాక్చర్ అయింది. గో గోడ వచ్చేసి ఎడమ చేతి గోడ అయితే ఫ్రాక్చర్ అయింది. ఎడమ చేతికి సంబంధించి మామూలుగా చెయ్యి మడుచుకొని పెట్టుకొని బ్యాగ్ టైపు ప్యాకింగ్ టైప్ అయితే చేసి ఇచ్చారు. పిండి కట్లు లాంటివి దానికి సంబంధించి ఏం చేయలేదు. ఇలా రెస్ట్ తీసుకోండి, ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ రండి అంటే ఒక మళ్ళీ నెల రోజుల తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి చూపించటం అయితే జరిగింది. ఇంకా పూర్తిగా నయం కాలేదు, దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అయితే నయం అయిందని చెప్పి మళ్ళీ ఎక్స్రే తీసి మళ్ళీ డాక్టర్ గారు అయితే సజెషన్ చెప్పారు. మళ్ళీ నెలకైతే రమ్మన్నారు. ఇక ఇప్పుడు ఫిబ్రవరి చివరికి కానీ మార్చి ఒకటి రెండు తారీఖుల్లో అయితే మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ పుష్కరాలకి వెళ్ళే టైంలో నేను పది పన్నెండు రోజులు ఉండనని చెప్పి కాకుటూరుపాలెంలో మా పిన్ని గారి వాళ్ళు అంతా ఉన్నారు కాబట్టి, అంటే మా అమ్మకి సొంత చెల్లెలు అనమాట మా పిన్ని అంటే. పిన్ని పెద్ద కూతురు అక్కడ పంచాయతీ సెక్రటరీగా అయితే పనిచేస్తుంది. ఈ పరంగా వాళ్ళు కొద్ది రోజుల నుంచి రమ్మని అయితే అడుగుతున్నారు. అందువల్ల నేను నేను ఫిబ్రవరి ఐదో తారీఖు నేను జర్నీ నిర్ణయం చేసుకొని జర్నీకి వెళ్దాము, ప్రయాగరాజు పుష్కర కుంభమేళా ఏదైతే జరుగుతుందో దానికి సంబంధించి వెళ్దామని నేను నాలుగో తారీఖు అయితే, అంటే ఫిబ్రవరి నాలుగో తారీఖు అంటే జనవరి నాలుగో తారీఖు అమ్మకి ఫ్రాక్చర్ అయితే నెల రోజుల పాటు మేము దగ్గరుండి కొంచెం అటు ఇటుగా మేము అందుబాటులో ఉన్న విధానంగా అయితే చూసుకున్నాము. కొద్ది రోజులైతే అమ్మ చందలూరులోనే ఉంది, కొద్ది రోజులు మాతో పాటు నాగులుప్పలపాడులో ఉంది. ఈ సంక్రాంతి టైంలో అమ్మవారి కొలుపులకు సంబంధించి దాదాపు పన్నెండు పదమూడు రోజులు మేము అక్కడే చందలూరులోనే ఉన్నాము. అప్పుడు దానికి సంబంధించి అంతా మేము తిరిగి బయలుదేరి వచ్చేటప్పుడు రమ్మంటే కొద్ది రోజులు పని ఉందిలే తర్వాత వస్తానులే అని అమ్మ అయితే అక్కడే ఉండటం జరిగింది. ఈ కుంభమేళాకు సంబంధించి నేను బయటికి వెళ్ళదలుచుకొని దీనికి సంబంధించి నేను పది పన్నెండు రోజులు ఊళ్ళో ఉండనని చెప్పి ఇంకా అమ్మాయి పిన్ని వాళ్ళ అమ్మాయి పేరు భార్గవి, భార్గవి వాళ్ళైతే రమ్మన్నారు. తీసుకురమ్మంటే నేనైతే తీసుకెళ్ళి ప్రతిమ నేను ఇద్దరం వెళ్ళి ఫిబ్రవరి నాలుగో తారీఖు అయితే వదిలిపెట్టి రావడం జరిగింది. తర్వాత నేను ఫిబ్రవరి ఐదో తారీఖు కుంభమేళాకి ప్రయాణం అయ్యి అప్పటికప్పుడు నేను రిజర్వేషన్ అవ్వలేదు, నేను జనరల్ టికెట్లోనే జనరల్లోనే స్పెషల్ ట్రైన్లో అయితే ప్రయాణం చేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ మీకు ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను, అవి చూస్తే అర్థమవుతుంది మీకు. ముందు వీడియోస్ కనుక చూస్తే కుంభమేళాకి సంబంధించిన వీడియోస్ అన్నీ చేశాను. నేను తిరిగి వచ్చిన తర్వాత పదిహేను ఉదయం ఆరు గంటలకైతే నేను ఒంగోలు రైల్వే స్టేషన్లో దిగాను. పదిహేను నుంచి పదహారు పదిహేడు ఒక రెండు రోజులైతే కాళ్ళు విపరీతమైన నొప్పులు, కాలు ఒక కాలు అయితే కొంచెం వాపు వచ్చింది. ఈ పరంగా నేనైతే రెస్ట్ తీసుకున్నాను. పదిహేడు ఉదయం అమ్మని తీసుకురావడానికైతే నాగులుప్పలపాడు నుంచి కాకుటూరి వారి పాలెం అయితే ప్రయాణం చేశాము. దీనికి సంబంధించిన ముందు వీడియో అయితే అప్లోడ్ చేయటం జరిగింది. కాకుటూరి వారి పాలెం దాకా వెళ్ళే వీడియో అయితే ముందు వీడియో అప్లోడ్ చేశాము. అక్కడ మా పిన్ని వాళ్ళ కూతురు ఎవరైతే ఉన్నారో భార్గవి అమ్మాయి, ఆ భార్గవి వాళ్ళకి చిన్న పాప అయితే ఉంది. వాళ్ళకి మ్యారేజ్ అయ్యి చానాళ్ళు అయినా చానాళ్ళ తర్వాత లేటుగా అయితే పిల్లలు పుట్టారు. ఆ పాప పేరు వెంకట నాగ సాయి పర్ణిక, విఎన్ ఎస్పి అని అయితే నేను పిలుస్తున్నాను. వెంకట నాగ సాయి పర్ణిక, వి అంటే వెంకట, ఎన్ అంటే నాగ, ఎస్ అంటే సాయి, పి అంటే పర్ణిక, విఎన్ఎస్పి. విఎన్ఎస్పి అంటే కొంచెం పలకటానికి తేలిగ్గా ఉంటుందని. ఇప్పుడు మనమైతే అందరం పలకగలుగుతున్నాం, కానీ కొంచెం పాత రోజుల్లో ఒక యాభై అరవై సంవత్సరాల వయసు దాటిన వాళ్ళు పలకటం కొంచెం కష్టంగా ఫీల్ అవుతున్నారు. అందుకని పర్ణిక అని లేదంటే ముద్దు పేరు చిన్ని అని అయితే పిలుచుకుంటున్నారు. పాపతోటి మేము అంతకుముందు వెళ్ళటానికి కుదరలేదు మాకు. అంతకుముందు ప్రతిమ హెల్త్ పరంగా కానీ ఇంకా వేరే వేరే కారణాల వల్ల కానీ మేము ఈ మధ్యలో అయితే వెళ్ళలేదు. అందువల్ల ఇప్పుడు కొంచెం వీడియో పరంగా చూపించే ప్రయత్నం అయితే చేశాము. పా పాపకి ఇంకా సంవత్సరం అయితే పూర్తిగా నిండలేదు, పదకొండు నెలలు పూర్తయి పన్నెండో నెల అయితే వచ్చింది, సంవత్సరానికి దగ్గరలో వచ్చింది.
కొంచెం పాపతోటి గడిపినట్టు ఉంటుందని మేము కొంచెం ఎక్కువసేపు ఉండేటట్టుగా ఉండి ముందు వీడియోలో కొంత అయితే చూపించాము. ఇప్పుడు రెండో వీడియోలో ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న వీడియోలో మేము బయలుదేరుతూ కారు దగ్గర అయితే కొంత పాపకు సంబంధించిన వీడియో అయితే చూపించడం జరిగింది. ఇక జర్నీ పరంగా చూసుకుంటే ఒంగోలు టౌన్ బైపాస్కి దాదాపు మనం ఈ వైపుకి అయితే వచ్చేసాము. ఈ వైపు అంటే హైవే పరంగా చెప్పుకోవాలంటే ఇది నేషనల్ హైవే సిక్స్టీన్ కాబట్టి మేదరమెట్ల వైపు అయితే వచ్చామని చెప్పుకోవచ్చు. ఇక్కడ త్రోవగుంట ఏదైతే ఉందో త్రోవగుంట దగ్గరలో నుంచి మనము సర్వీస్ రోడ్లో నుంచి నేషనల్ హైవే రెండు వందల పదహారు ద్వారా రెండు వందల పదహారు నేను ముందు వీడియోలో ఆల్రెడీ చెప్పున్నాను. రెండు వందల పదహారు ద్వారా నాగులుప్పలపాడు అయితే మనం చేరుకోవాల్సి ఉంటుంది. ఈ నాగులుప్పలపాడు దాకా అయితే ఈ వీడియో కొనసాగుతుంది. చూడండి ఫ్రెండ్స్, కొంచెం అంటే ఈ ట్రాఫిక్ పరంగా కానీ కారు పరంగా కానీ కొంత వీడియో పరంగా కొంత మాకు ఫ్యామిలీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెప్పే విధంగా అయితే నేను చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ప్రతిమ అయితే వీడియో చేస్తూ ఉంది, అమ్మ అయితే వెనక సీట్లో కూర్చొని ఉంది. నేను ముందు వైపు వీ చూపిస్తూ ప్రతిమ చూపిస్తూ ఉంది. నేను డ్రైవింగ్ చేస్తూ ఉన్నాను కాబట్టి అక్కడ లైవ్లో మాట్లాడటం కుదరలేదు, అందుకని నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. పూర్తిగా ఒంగోలు బైపాస్ దాటి ఈ వైపుకైతే వచ్చాము మనం, త్రోవగుంట వైపు. ఇవన్నీ కళ్యాణ మండపాలు చూడ చూడొచ్చు. ఇక్కడ కళ్యాణ మండపాలు హైవే పక్కన చాలా కళ్యాణ మండపాలు అయితే ఉన్నాయి. ఇంకా అమ్మ హెల్త్ గురించి అయితే చెప్పుకుంటే ప్రస్తుతానికి అమ్మకి చందలూరులో కొంత పని అయితే ఉందని ఒక నాలుగైదు రోజుల నుంచి అయితే అడుగుతూ ఉంది చందలూరు వెళ్ళాలని. నేను ప్రయాగరాజ్ నుంచి వచ్చిన తర్వాత తీసుకెళ్తానమ్మా, కొంచెం ఉండు, నాలుగు రోజులు టైం పట్టిద్దని చెప్తూ వచ్చాను. అంతలోకి నేను ప్రతిమ కూడా కొంచెం దిగులుగా ఫీల్ అవుతుందని చెప్పి నేను ఇంకా రెండు మూడు రోజులు ఉందామని అయితే అనుకున్నాను ప్రయాగరాజ్లో. ఇంకా కొన్ని వీడియోస్ అయితే చేయాల్సినవి ఉన్నాయని అని అనుకుంటే ప్రతిమ కూడా దిగులుగా ఫీల్ అవుతుందని, అమ్మ కూడా అర్జెంటుగా చందలూరు వెళ్ళాలని అంటుందని, ఈ రెండు కారణాల చేత అయితే నేను అప్పటికప్పుడు night Sanghamitra express super fast అయితే పట్టుకొని నేను జనరల్ టికెట్లోనే రావటం అయితే జరిగింది. దానికి సంబంధించిన వీడియో అయితే పెట్టాను, చూడండి ఫ్రెండ్స్. ముందు వీడియో చూసిన వాళ్ళకి మీకు అర్థమవుతుంది. అందువల్ల కొంచెం పదిహేను ఉదయం ఆరు గంటలకు వచ్చినా కూడా పదిహేడు తారీఖు అమ్మని తీసుకురావడానికి అయితే వెళ్ళాను. మధ్యలో రెండు రోజులు అయితే నేను బాగా రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. కాలు ఎక్కువ దూరం నడవటం వల్ల కొంచెం కాలు చెప్పు తగిలించుకోవటానికి కూడా కొంచెం ఇబ్బందిగా అనిపించి కొంచెం రెస్ట్ అయితే తీసుకున్నాను. పదిహేను ఉదయం వచ్చినా వెంటనే అమ్మ దగ్గరికి అయితే వెళ్ళలేదు. నేను నాగులుప్పలపాడులోనే రెండు రోజులు ఉండి పదిహేడో తారీఖు అయితే వెళ్ళి అమ్మని తీసుకొని వచ్చి చందలూరులో అయితే వదిలిపెట్టే ప్రయత్నం అయితే చేద్దామని అనుకున్నాము.
ఇప్పుడు ప్రస్తుతం ఇది ఇక్కడ మనం త్రోవగుంట దగ్గర సర్వీస్ రోడ్లోకి అయితే వచ్చాము. పైన హైవేలో లారీలు అయితే వెళ్తున్నాయి కదా, అది నేషనల్ హైవే సిక్స్టీన్. ఇప్పుడు మనం సిక్స్టీన్ నుంచి సర్వీస్ రోడ్లోకి వచ్చి ఈ ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా, ఫ్లైఓవర్ కింద నుంచి రైట్ సైడ్ వెళ్ళి మళ్ళీ లెఫ్ట్ తీసుకొని ముందుకు వెళ్తే మళ్ళీ రైట్ తీసుకుంటే మనం నేషనల్ హైవే రెండు వందల పదహారులోకి అయితే ఎంటర్ అవుతాము. స్టార్టింగ్ పాయింట్ అదే, నేను ముందు వీడియోలో అయితే చూపించాను రెండు వందల పదహారు స్టార్టింగ్ పాయింట్ అని. నేషనల్ హైవే పదహారు రెండు వందల పదహారు టైమింగ్ రైమింగ్ రెండు బాగుండి అనే విధానంగా కూడా అయితే చెప్పాను. ఈ ప్రకారంగా ఈ ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా, ఈ కింద ఏదైతే ఉందో వెహికల్స్ రాకపోకలకైతే ఇక్కడ డివైడర్ అయితే ఇచ్చారు నీట్గా. ముందు మనకి వరికోత మిషన్ అయితే కనిపిస్తుంది, లారీలో వెళ్తుంది వరికోత మిషను, హార్వెస్టర్ అంటారు కదా. ఈ హార్వెస్టర్ అది ఈ వెళ్ళే వైపు అయితే మనం వెళ్ళి రైట్ సైడ్ టర్న్ తీసుకోవాలి. ఇట్లా సర్వీస్ రోడ్లోనే స్ట్రైట్గా వెళ్తే మనం మళ్ళీ నేషనల్ హైవే సిక్స్టీన్లో అయితే కలుస్తాము. మనం ఇప్పుడు స్ట్రైట్గా వెళ్లకుండా రైట్ సైడ్ అయితే తీసుకొని మళ్ళీ ఈ ఫ్లైఓవర్ క్రాస్ చేసిన తర్వాత మళ్ళీ లెఫ్ట్కి అయితే తిరగాల్సి ఉంటుంది. ఇదే స్ట్రైట్గా వెళ్తే మన ఆటో నగర్ ఏదైతే ఉందో త్రోవగుంట ఆటో నగర్కి సంబంధించి మోటార్ ఫీల్డ్కి సంబంధించిన వెహికల్స్ రిపేర్లు దానికి సంబంధించిన సెక్షన్ అంతా కూడా ఇక్కడ ఈ ఏరియాలోనే ఉంటుంది. త్రోవగుంట ఆటో నగర్ అయితే అంటారు. ఈ ఇప్పుడు సర్వీస్ రోడ్లో మనం ఇటువైపుకి అయితే వచ్చాము. సర్వీస్ రోడ్లో ఇటువైపుకి వచ్చిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాతే మనకు రెండు వందల పదహారు నేషనల్ హైవే అయితే కలుస్తుంది. ఇక్కడ నుంచి అయితే నేను ముందు వీడియో అయితే చేసి ఉన్నాను కాబట్టి ఇంకా ఈ రోడ్డు గురించి అయితే నేను చెప్పను. మామూలుగా ఇక మళ్ళీ మన ఫ్యామిలీ టాపిక్లోకి వెళ్తే అమ్మకి చందలూరులో పని పూర్తయిన తర్వాత మళ్ళీ నాగులుప్పలపాడులో తీసుకురావటం కానీ, లేదంటే మళ్ళీ భార్గవి వాళ్ళ దగ్గరికి కాకుటూరి వారి పాలెం చేర్చడం కానీ, అమ్మ నిర్ణయం ప్రకారం ఎలా నిర్ణయం చేసుకుంటే అలాగని చెప్పి అమ్మతోటైతే మాట్లాడటం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఇంకా కొన్నాళ్ళు రెస్ట్ తీసుకుంటే కానీ ఆ గోడ సంబంధించిన ఎముక అనేది పూర్తిగా రికవరీ వచ్చి ఇప్పుడు ప్రస్తుతం అమ్మకి కూడా దాదాపు ఏజ్ అయితే అరవై సంవత్సరాలు దాదాపు వచ్చి ఉంటాయి, ఒక సంవత్సరం అటు ఇటుగా. అందువల్ల ఈ వయసులో కొంచెం అతుక్కోవటం, ఎముకలు జాయింట్ చేయటం, ఎక్కువ పనిచేసినా ఎక్కువ స్ట్రెయిన్ అయినా కొంచెం అతుక్కోవటం, జాయింట్ రికవరీ రావటం తొందరగా ఉండదు కాబట్టి అందువల్ల ఎక్కువ రెస్ట్ ఇచ్చే ప్రయత్నంగా అయితే చేస్తున్నాము. ఈ ప్రకారంగా చెప్పుకోవాలంటే చందలూరులో పని అయిన తర్వాత అమ్మనైతే మళ్ళీ ఎక్కడ తీసుకురావాలనేది మళ్ళీ నిర్ణయం అయితే చేసుకుంటాము. ఇప్పుడు దాదాపు మనకి పక్కన వ్యూ అయితే కనిపిస్తుంది కదా, మనం దాదాపు గుండ్లకమ్మ రివర్ ఏదైతే ఉందో అక్కడ దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఈ గుండ్లకమ్మకు సంబంధించి ఈ ముందు గుండ్లకమ్మ నది క్రాస్ చేయకముందు మద్దిరాలపాడు అయితే ఉంటుంది. ఈ మద్దిరాలపాడు ఇనమనమెల్లూరు వెళ్ళే రోడ్డు దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ జామకాయలు, పళ్ళు, సపోటాలు సంబంధించి ఇక్కడ ఫ్రూట్స్ సంబంధించి ఎక్కువ తోటలు ఉంటాయి కాబట్టి ఇవి ఎక్కువగా ఆ నేషనల్ హైవే పదహారులో ఎల్లంపల్లి దగ్గర ఎలాగైతే అమ్ముతుంటారో కాయలు, అలాగే ఈ రెండు వందల పదహారులో కూడా ఈ మద్దిరాలపాడు, యనమనమెల్లూరు రోడ్డు దగ్గర అయితే ఎక్కువగా ఫ్రూట్స్ పెట్టి అమ్ముతూ ఉంటారు. ఈ లైన్లో ఈ రూట్లో వచ్చే మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు, ఎవరైనా సరే ఈ ఏరియాలో కొంచెం కాయలు కొంచెం చౌకగా దొరుకుతాయి, ఫ్రెష్గా కూడా దొరుకుతాయి, తీసుకోవచ్చు. చాలా బాగా అయితే ఉంటాయి జామకాయలు, సపోటాలు. ఇంకా ఇక్కడ లోకల్గా దొరికే కాయలు ఏవైనా అక్కడ తీసుకుంటే కొంచెం చౌకగా అయితే దొరుకుతాయి, తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం మనం గుండ్లకమ్మ నది దగ్గరకైతే వచ్చాము. గుండ్లకమ్మ బ్రిడ్జి మీద అయితే ఉన్నాము. ఈ గుండ్లకమ్మ పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో వ్యవసాయ పరంగా కానీ, నీళ్ల వసతికి సంబంధించి కానీ, ఇంకొకటి మల్లవరం దగ్గర ఈ గుండ్లకమ్మకు సంబంధించి రిజర్వాయర్ ఏదైతే నిర్మించారో మల్లవరం రిజర్వాయర్ అంటారు. ఆ మల్లవరం రిజర్వాయర్కి సంబంధించి కానీ ఇట్లా ఈ పరంగా చూసుకుంటే గుండ్లకమ్మ మన ఈ పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో ఈ అన్నిటి కూడా సస్యశ్యామలంగా పంటల ప రైతు వారీగా కానీ, ఒంగోలు టౌన్ లాంటి టౌన్లకు కానీ వాటర్ వసతి చాలా బాగా అయితే ఉందని చెప్పుకోవచ్చు ఈ గుండ్లకమ్మ నది ద్వారా. అట్లాగే తోటలు పెంచుకునే వాళ్ళు కూడా బోల్డన్ని తోటలు అయితే పెంచుకుంటున్నారు ఈ గుండ్లకమ్మ నీటిని ఉపయోగించుకొని. ఈ పక్కన కనిపిస్తున్నాయి కదా జామాయిలు, సుబాబుల తోటలు లాంటి బోల్డన్ని తోటలు అయితే ఉన్నాయి. ఈ గుండ్లకమ్మ నది వల్ల కొంత కాలువల ద్వారా నీరు అవకాశం రావటము, ఇంకొకటి గ్రౌండ్ వాటరు లెవెల్ అనేది పెరగటము, దాని ద్వారా బోర్లు వేసుకొని సోలార్ ద్వారా ఉపయోగించుకునే వారికి నీటి వసతి అయితే బాగా పెరిగిందని చెప్పుకోవచ్చు గుండ్లకమ్మ ద్వారా. ఇప్పుడు మనకి ఇక్కడ ముందు మనకి లెఫ్ట్ సైడ్లో అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇది విల్లాస్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పక్కన ఈ రూములు అన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ రెంటల్ రూములు లేదంటే కొనుక్కునే వాళ్ళకి అమ్మేటట్టుగా అయితే వీళ్ళు వ్యాపార పరంగా అయితే నిర్మించడం జరిగింది. ఈ పేరు వచ్చేసి మామూలుగా రవిప్రియ షాపింగ్ మాల్ అయితే ఉంది కదా ఒంగోలులో, వాళ్ళకి సంబంధించిన వాళ్ళది రవిప్రియ విష్ణుప్రియ అనేది వాళ్ళు అన్నదమ్ములు. ఈ చతుర్విక పేరు మీద అయితే ఈ విల్లాసు అపార్ట్మెంట్స్ టైప్ అయితే నిర్మించడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది, సేల్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఇంకా ప్రాజెక్ట్ పూర్తి అవడానికి ఇంకా టైం పట్టవచ్చు. ఇంకా మనం ఎప్పుడు ఈ రోడ్డు వెంట తిరుగుతూనే ఉంటాం కాబట్టి దాని గురించి అప్డేట్స్ అయితే తీసుకుంటూ ఉండొచ్చు. మనం ప్రస్తుతానికి చదలవాడ ఊర్లోకి అయితే వచ్చాము. ఈ చదలవాడ ఊరుకు సంబంధించి కూడా ఈ చతుర్విక రవిప్రియ విష్ణుప్రియ వాళ్ళకి సంబంధించి అపార్ట్మెంట్స్ ఏదైతే ల్యాండు దాదాపు ల్యాండ్కు సంబంధించి పదిహేను పదహారు సంవత్సరాల నుంచి అయితే వర్క్ అయితే జరుగుతుంది. ఇప్పుడు దాదాపు పూర్తిగా వచ్చింది అని అయితే చెప్పుకోవచ్చు. విల్లాస్కి సంబంధించి కన్స్ట్రక్షన్ అయితే ఫ్లాట్స్ అయితే వేసి చాలా అయింది. ఇప్పుడు బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి, స్పీడ్గానే జరుగుతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ మనకి రైట్ సైడ్లో అయితే ఈ చదలవాడ చెరువు అయితే ఉంది. ఈ చదలవాడ చెరువు లోపల నుంచే ఈ హైవే అయితే నిర్మించడం జరిగింది, చదలవాడ ఊళ్ళోకి బైపాస్ లాగా. కొంత ఇక్కడ వర్షాల టైంలో చెరువు వాటర్ రోడ్డు మీదకి వచ్చి కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది అయితే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వర్షాల టైంలో ఇటువైపు వచ్చిన వాళ్ళకైతే దాదాపు అర్థమవుతుంటుంది. చెరువు నీళ్లు దాదాపు రోడ్డు మీదకైతే వస్తూ ఉంటాయి. ఇక్కడ కొంచెం ముందుకు వస్తే మనకి ఈ ట్యాంకర్ అయితే వాటర్ ట్యాంక్ అయితే కనిపిస్తుంది కదా, ఇది చదలవాడ పశుక్షేత్రము, ఆవులకు సంబంధించి గవర్నమెంట్ ఫామ్ ఏదైతే ఉందో చదలవాడ పశుక్షేత్రం, పశు సంవర్ధక శాఖ అంటారు. ఇది బోర్డు కూడా కనిపిస్తుంది. పశు ఉత్పత్తికి సంబంధించి గో ఒంగోలు ఆవులు కోడిదూడలకు సంబంధించి పశు ఉత్పత్తికి సంబంధించి గవర్నమెంట్ సంస్థ, గవర్నమెంట్ వారి ఆధీనంలో నడుస్తూ ఉంది. దీనికి సంబంధించిన ల్యాండ్ అంతా కూడా బోల్డ్ అంత అయితే ఉంది. ఈ చుట్టుపక్కల ఆవులు పోషణకు కానీ, ఆవులు దానాకు కానీ, మేతకు కానీ, వాటికి సంబంధించిన వాటర్కి కానీ చెరువులు కుంటలు కూడా అయితే బాగా ఏర్పాటు చేశారు. వీళ్ళు చేయగలిగినంతలో బాగా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. పశుగ్రాసం అది బాగానే అభివృద్ధి ఆవుల పరంగా అయితే బాగానే చేస్తున్నారు. ఇంకా పక్కన లొకేషన్స్ పరంగా అయితే చూసుకుంటే ఇక్కడ మనకి మన ఏరియాలో మనం నాగులుప్పలపాడు దగ్గరికి అయితే వచ్చాము. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో పొగాకు అనేది ఎక్కువగా ఉంటుంది. పొగాకు బ్యార్నీ ఆకు కావచ్చు, అలాగే బర్లీ ఆకు కావచ్చు. బర్లీ అంటే పందిరి పొగాకు అంటారు. ఇలా దీనికి సంబంధించి ఎక్కువగా అయితే ఉంటూ ఉంటుంది. శనగ అనేది కొద్ది మొత్తంలో, అలాగే మిర్చి కూడా కొంతవరకు అయితే ఉంటుంది. మిర్చి అంతకుముందు బాగా ఎక్కువగా చేస్తుండేది, ఈ మధ్య కొంచెం విస్తీర్ణం మిర్చికి సంబంధించి తగ్గిందనే చెప్పుకోవచ్చు. రేటు పరంగా కానీ, వచ్చే వ్యాధులు వల్ల కానీ, లేదంటే లేబర్ ప్రాబ్లం వల్ల కానీ, కొంత ఖర్చులు పెరిగిపోవటం వల్ల కానీ మిర్చి సాగు అయితే తగ్గింది. ప్రస్తుతానికి పొగాకు సాగు అయితే అధికంగా ఉందనేది చెప్పుకోవచ్చు ఈ నాగులుప్పలపాడు ఏరియా మొత్తం మీద. మనం నాగులుప్పలపాడు దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడ మనకి ముందు కనిపిస్తుంది కదా, ఇది నాగులుప్పలపాడుకు సంబంధించిన ఎంఆర్ఓ ఆఫీసు, మండల రెవెన్యూ ఆఫీసర్కి సంబంధించి ఎంఆర్ఓ ఆఫీస్ అంటారు కదా, ఈ ఎంఆర్ఓ ఆఫీసు, ఈ ప్రారీ రోడ్లు ఆర్చి ఇదంతా కనిపిస్తుంది కదా ఎంఆర్ఓ ఆఫీసు. ఈ మన నాగులుప్పలపాడు టౌన్కి అయితే ఒక ఒకటిన్నర కిలోమీటర్ ఒక కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. బయట పక్క హైవేలోనే ఉంటుంది కాబట్టి రాకపోకలకి మండలం పరంగా పనులు ఉన్న వాళ్ళకి వచ్చి చూసుకొని వెళ్ళటానికి కన్వీనియంట్గానే ఉంటుంది. ఇక్కడ నాగులుప్పలపాడు ఈ సర్కిల్లో బ్యార్నీలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ మనకు కనిపించే ఎక్కువగా బ్యార్నీలు రోడ్ సైడ్ కూడా ఎక్కువ బ్యార్నీలు కనిపిస్తూ ఉంటాయి.
ఇవన్నీ కనిపించేవన్నీ బ్యార్నీస్ అన్నీ చెప్పుకోవచ్చు. ఒకప్పుడు బ్యార్నీ రంగం అనేది నాగులుప్పలపాడు ఏరియాలో చాలా ఎక్కువగా ఉండేది. ఇప్పుడు కొంత తగ్గిందనే చెప్పుకోవచ్చు. కొంత రోడ్డు వైపు, మెయిన్ రోడ్డు వైపు ఫ్లాట్స్గా కానీ లేదంటే హోటల్స్ పరంగా కానీ ఇట్లా వ్యాపార పరంగా కొంత డెవలప్మెంట్ అయితే కనిపిస్తుంది. ఈ సిమెంట్ రోడ్డు నేషనల్ హైవే రెండు వందల పదహారు నిర్మించిన తర్వాత అయితే చెప్పుకోవచ్చు. అంతకుముందు అన్నీ ఎక్కువగా రోడ్ సైడ్ అంతా కూడా పొలాలే ఉండేవి. ఇప్పుడు వ్యాపార పరంగా అయితే కొంత డెవలప్మెంట్ అయితే కనిపిస్తుంది. నాకు పదిహేను పదహారు సంవత్సరాల నుంచి నాగులుప్పలపాడు సెంటర్ బాగా అలవాటు కాబట్టి నేను నాగులుప్పలపాడులో ఆ అమ్మాయిని ప్రతిమాని మ్యారేజ్ చేసుకొని పదిహేను సంవత్సరాలు పూర్తయి పదహారు కూడా రాబోతుంది. ఇన్ని సంవత్సరాల నుంచి నాకు బాగా తెలిసిన అనుభవాన్ని బట్టి అయితే చెప్తున్నాను. ఈ రోడ్ సైడ్ అయితే కనిపి కనిపించేదంతా కూడా వ్యాపార పరంగా హోటల్స్ అయితే రోడ్డుకు అటువైపు ఇటువైపు రోడ్డు బోల్డ్ అని హోటల్స్ అయితే ఉన్నాయి. అలాగే మిగతా అనుబంధ వ్యాపారానికి అనుబంధంగా ఉండే మిగతా రంగాలు, రైతు వారీగా ఉపయోగపడే రంగాలు ఇలా బోల్డ్ అయితే ఉన్నాయి. మనం ప్రస్తుతం నాగులుప్పలపాడు మెయిన్ సెంటర్ ఏదైతే ఉందో బస్టాండ్ సెంటర్కి అయితే వచ్చాము. ప్రస్తుతానికి వీడియో మనం ఇంతటితోటి ముగిస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. Thank you.